పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవ, కృపగల దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించావయ్యా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా నీ కృపలో భద్రపరిచావు. అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం యేసు. నీకు వందనాలు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు ప్రభువా విశ్రాంతిని కలుగజేసావు, మంచి నిద్రను అనుగ్రహించావు. దేవా నీకు వందనాలు. రాత్రికాల సమయం అంతా క్షేమకరముగా మమ్మల్ని ఉంచావు. నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను తండ్రి ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరిచావయ్యా. అందును బట్టి నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఇంతవరకు సజీవులుగా ఉంచావు, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసు. నీకు వందనాలు తండ్రి. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి యేసయ్యా. నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. మార్గమంతటిలో నీ కృప చూపించండి. ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసు. నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, వ్యాపారాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారి వ్యాపారము లాభదాయకంగా ఉండటానికి మీరే సహాయం చేయండి. జ్ఞానమునివ్వండి ప్రభువా, తెలివిని అనుగ్రహించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. కష్టపడి పని చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. శారీరక శక్తిని దయచేయండి ప్రభువా. నీకు వందనాలయా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములయా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారు ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాం యేసు. నీకు వందనాలు, నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు. ఆర్థిక సమస్యల్లోంచి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటికి రావటానికి ప్రభువా చేస్తున్న ప్రయత్నాల్లో నీ కృప చూపించండి అయ్యా. ఎవరైతే దేవ ఆర్థికంగా స్థిరపడటానికి ఆలోచన చేస్తూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు ప్రభువా, వారిని మీరు దర్శించి ఆర్థికంగా స్థిరపరచమని అడుగుతా ఉన్నాం యేసు. నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కృపగల దేవా, నీ స్తోత్రములు ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా నీ కాపుదలనివ్వండి ప్రభువా. ఎటువంటి తప్పిదములు, పొరపాట్లు మా జీవితాలలో జరగకుండా మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు. ప్రభుదయ కాలంలో ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి ఒక్కరిపైన నీ కృప, నీ కాపుదల, నీ భద్రతనుంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.